వార్తలు చదువుతున్నది అనూష. సేవే మార్గం అంటున్న రోటరీ క్లబ్ ఆఫ్ బాపట్ల. సేవా కార్యక్రమాల్లో ఎల్లప్పుడూ ముందుండే రోటరీ క్లబ్ ఆఫ్ బాపట్ల మరోసారి తన సేవా దృక్పథాన్ని చాటుకుంది. బాపట్ల జిల్లా కలెక్టరేట్ ప్రాంగణంలో ఉన్న వాహనాల పార్కింగ్ స్థలంలో ప్రభుత్వ అధికారుల కారు డ్రైవర్లు విశ్రాంతి తీసుకునేందుకు అవసరమైన బల్లలను ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి రోటరీ క్లబ్ ఆఫ్ బాపట్ల అధ్యక్షుడు వేజండ్ల శ్రీనివాసరావు ఆర్థిక సహకారం అందించారు. కారు డ్రైవర్ పవన్ సాయి డ్రైవర్ల సమస్యను రోటరీ దృష్టికి తీసుకురావడంతో స్పందించిన రోటరీ క్లబ్ ఈ సేవా కార్యక్రమాన్ని చేపట్టింది. ఈ సందర్భంగా అధ్యక్షుడు వేజండ్ల శ్రీనివాసరావు మాట్లాడుతూ, రోటరీ అనేది అంతర్జాతీయ స్వచ్ఛంద సేవా సంస్థ. సేవ చేయడమే మా లక్ష్యం. ప్రభుత్వ అధికారుల కారు డ్రైవర్లు కూర్చునేందుకు సరైన సదుపాయం లేక ఇబ్బంది పడుతున్నారని తెలిసి, వెంటనే స్పందించి బల్లలను ఏర్పాటు చేశాం. వీటిని డ్రైవర్లు సక్రమంగా వినియోగించుకోవాలి అని అన్నారు. ఈ కార్యక్రమంలో రోటరీ క్లబ్ ఆఫ్ బాపట్ల కార్యదర్శి కొత్త ఆంజనేయ వరప్రసాద్తో పాటు సీనియర్ రోటరీ సభ్యులు ఈ హరిబాబు, బూర్లె రామసుబ్బారావు, డాక్టర్ జాగర్లమూడి లక్ష్మి, డాక్టర్ వీర రాఘవయ్య, ఎస్ రమేష్ బాబు, జేవి కృష్ణారావు, జిట్టా శ్రీనివాసరావు, కొల్లా శ్రీనివాసరావు, ఎం సుధీర్ కుమార్, టి మల్లికార్జునరావు తదితరులు పాల్గొన్నారు.
రోటరీ ఒక అంతర్జాతీయ సేవా సంస్థ. సేవ చేయటంలో ఎప్పుడూ ముందుంటుంది. దానిలో భాగంగా ఈరోజు స్థానిక కలెక్టరేట్ ప్రాంగణమునందు వాహనాల పార్కింగ్ ప్రదేశం నందు ప్రభుత్వ అధికారులు డ్రైవర్లుగా ఉన్నటువంటి మిత్రుడు సాయి పవన్ ఇక్కడ డ్రైవర్లు కూర్చోవటానికి బల్లలు కావాలని రోటరీని ఆశ్రయించిన మీదట రోటరీ క్లబ్ అధ్యక్షుడైనటువంటి నేను నా యొక్క ఆర్థిక సహకారంతో ఈ రోజున ఇక్కడ ఈ బల్లలను ఏర్పాటు చేయటం చాలా సంతోషదాయకంగా ఉంది. అదేవిధంగా వారి బల్లలను సక్రమంగా వినియోగించుకుంటారని, ఈ రోటరీ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి వచ్చినటువంటి మా రోటరీ గౌరవ సభ్యులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియపరుచుకున్నాను.